రాజు రాజే, రాజుగారు రాజుగారే, సచ్చిన రాజుగారే, బతికిన రాజుగారే, మర్డర్ చేసినా గానీ రాజుగారే. నిన్న చెప్పినట్టుగా ఒక ముప్పై కారుల్లో కందుకూరు విజిట్ చేసాం. నిజాలు చూస్తే చాలా ఘోరంగా ఉంటాయి. పోలీస్ రిపోర్ట్ గాని, అలాగే అక్కడ జరిగిన సంఘటనలు గాని, ఆ ఊరి గ్రామ ప్రజలు వీళ్ళకి ఎంత భయపడుతున్నారంటే సాక్ష్యం ఇవ్వడానికి కూడా భయపడుతున్నారంటే వీళ్ళ ఎంత దుర్మార్గులు అర్థం చేసుకోవచ్చు. అన్ని చెప్తున్నారు కానీ మా పేరు బయటికి చెప్పొద్దు అంటున్నారు. ముగ్గురిని గుద్దేశారే, గుద్దితే ప్రాణం పోద్దా? పక్కన్న రోడ్డు చూడండి, పొలాలు, పంట పొలాలు, పంట పొలాల్లో పడిపోరే అనుకుందాం, కానీ చనిపోయిన మనిషికి తల వెనకాల మూడించుల గాయం, బుర్ర పగిలిపోయింది, రాడ్డుతో గట్టిగా కుట్టినట్టుగా క్లియర్ గా తెలుస్తుంది. అలాగే ఊపిరి ఆడక చనిపోయాడని చెప్పారు. అంటే పీకి మీద కాలేజ్ తొక్కేసినా లేకపోతే ఏదైనా చేసినా గానీ ఊపిరి ఆడక చనిపోయాడని పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఉంది. సంఘటనా స్థలంలో భార్యను అరెస్ట్ చేయలేదు. ఫార్చునర్ కారు పొలంలో ఉంటే భార్య చెప్పులు గొట్టు మీదకి ఎలా వచ్చినాయి చెప్పండి? ఆ సంఘటనా స్థలంలో తండ్రి లేడు, కానీ తండ్రి చెప్పులు అక్కడ ఎలా ఉన్నాయి? ఎలా వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? కుప్పంలో ఒక మహిళ డబ్బులు తీసుకుని అప్పు చెల్లించక చెట్టు కట్టేస్తే Chandrababu Naidu గారు ఇమీడియట్ గా రెస్పాండ్ అయిపోయి ఆమె అప్పులు తీర్చేసి ఆమెకు జీవన ఉపాధి కల్పించాడు. మరి ఇదే టిడిపి వర్గంలో ఉంటున్న బాధితులు మరి ఎందుకు వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నారు? ఫార్టీ ఇయర్స్ నుంచి టీడీపీలోనే ఉంటున్నారు అంటే బక్కబలిసిపోయినాడనా, మర్డర్ చేసిన డబ్బున్నవాడనా? అక్కడ ఊరు ఊరంతా చెప్తుంది వీళ్ళకి ఎమ్మెల్యే సపోర్ట్ ఫుల్ గా ఉంది, ఆ ఎమ్మెల్యే కూడా ఆ సామాజిక వర్గ మనిషి అని, ఇసుక దొంగ భయంకరంగా చేస్తారని చెప్పి ఊరు ఊరంతా చెప్తున్నారు. మేము వెళ్ళి రిపోర్ట్లు మొత్తం అని చెక్ చేసాము, వాళ్ళకి న్యాయం జరుగుద్దని చెప్పి మాత్రం ఏ కోసానా లేదు. మేము నాలుగు రోజులు తిరుగుతాం, ఒక ఐదు రోజులు తిరుగుతాం, మహా అయితే ఒక నెలలు తిరుగుతాం. ఆ తర్వాత చదువుకోలేదు, చిన్న షెడ్లలో ఉంటున్నారు. మన బాత్రూమ్లు ఎంత సైజులో ఉంటాయో అలా ఉంటున్నారు. చనిపోయిన అతని భార్య పరిస్థితి ఏంటి, అలాగే వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి? చిన్నపిల్లలు, ఒకడు కోమాలో ఉన్నాడు, ఒకడు నడుము విరిగిపోయింది. ఈ రోజు దాకా గవర్నమెంట్ పట్టించుకోలేదు. ఇంత ఇంత పెద్ద గొడవ జరుగుతుంటుంటే గవర్నమెంట్ కి నిమ్మకి నీరెట్టినట్టు కూడా లేదు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉందా? చాలా ఘోరం అండి. చూస్తే హృదయం గాయపడిపోతుంది నిజంగా చూస్తుంటే ఓ రకంగా. ఇంకో రకంగా చూస్తుంటే కనుక ఈ రిస్క్ నేను తీసుకుంటున్నానా, రేపొద్దు నా జీవితం ఏమైపోద్ది అని చెప్పేసి భయమేస్తుంది. రేపొద్దు నా భార్య బిడ్డలు ఏమైపోతారని చెప్పి భయమేస్తుంది. ఎందుకంటే రాజకీయాలు చాలా ఘోరంగా ఉన్నాయి ఆ ఊర్లో. మా ఊర్లో ఎట్లా ఉన్నాయో అంతకన్నా ఘోరంగా ఉన్నాయి. నా ఉద్దేశ ప్రకారం వీడియో పెట్టగలను, జనాలకు చూపించగలను, అంతవరకు చేయగలను తప్ప మిగతాది ఏం చేయగలను? ఒక దౌర్భాగ్యుల్లో ఉండిపోయాం మనం. వాళ్ళని చూసి జాలిపడి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ చివరిదాకా చూస్తే కనుక దేవుడికి ప్రార్థించండి, ఆ కుటుంబాన్ని కాపాడండి, ఆ కుటుంబానికి న్యాయం చేయండి. అట్లీస్ట్ మీకు మీరు ఏ దేవుడు కొలిస్తే ఆ దేవుడి దగ్గర వెళ్ళి ప్రార్థించండి. ఇంతకు మించి ఏమీ చేయలేం.